మనిషిలోని మనసు కోరుకుంటే మీ ధరికి రానిదేమున్నది? పట్టుదలతో కృషి చేస్తూ ఉంటే మీకు తల వంచనిదేమున్నది? మీలోన కృషి ఉంటే మీరే కదా జ్ఞానులు. మీలోన కృషి ఉంటే మీరే కదా జ్ఞానులు. మానవతా విలువలుంటే మీరే దైవాంశులు. ఓ నేస్తమా, ఇది మరిచిపోకుమా. ఓ నేస్తమా, ఇది మరిచిపోకుమా. రామేశ్వరపురము నుండి రాష్ట్రపతి అవ్వలేడా? దళితుడైన అంబేద్కర్ రాజ్యాంగం రాయలేడా? అడవి దొంగ బోయవాడు రామాయణం రాయలేదా? సృష్టికి ప్రతి సృష్టి చేసే విశ్వామిత్రుడు నరుడు కాడా? మీలోన కృషి ఉంటే మీరే కదా జ్ఞానులు. మీలోన కృషి ఉంటే మీరే కదా జ్ఞానులు. మానవత విలువలుంటే మీరే దైవాంశులు. ఓ నేస్తమా, ఇది మరిచిపోకుమా. మనిషిలోని మనసు కోరుకుంటే మీ ధరికి రానిదేమున్నది? పట్టుదలతో కృషి చేస్తూ ఉంటే మీకు తల వంచనిదేమున్నది? మీకు తల వంచనిదేమున్నది?